నమస్తే అండి, welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు మన వీడియోలో సేమియా పరమాన్నాన్ని పంచదార లేకుండా బెల్లంతో టేస్టీగా పాలు విరగకుండా చల్లారినా కూడా పరమాన్నం అస్సలు చిక్కబడకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా సేమియాలని కప్పుతోటి కానీ లేదంటే గ్లాస్ తోటి కానీ కొలుచుకుంటే పాలు ఎంత పడతాయి, బెల్లం ఎంత వేసుకోవాలి అనేది తెలుస్తుందండి. ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకుని అడుగున 1 కప్పు సేమియాలకి 3 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇలా గిన్నెలో అడుగున కొద్దిగా వాటర్ వేయడం వలన గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. మీరు తీసుకున్న పాల చిక్కదనాన్ని బట్టి నీళ్ళనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని పాలని కాచుకోవాలి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మొదట జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు వేగుతూ ఉండగా ఇందులోనే కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదంని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేగిన జీడిపప్పు కిస్మిస్లను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ప్యాన్లో ఉన్న నేతిలోనే రెడీ చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని సేమియాలు మాడకుండా దోరగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని ఒకసారి చూసి వీడియోస్ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేయండి. సేమియాలు ఈ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పరమాన్నం టేస్టు చాలా బాగుంటుందండి. పాలు ఈ విధంగా ఒక పొంగు వచ్చి కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాల్లో ఈ పాలు వేసుకోవాలండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు వేసిన తర్వాత కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ సేమియాలని ఫ్రై చేసాం కాబట్టి సేమియాలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. పాలు కూడా బాగా పొంగిన తర్వాత సేమియాల్లో వేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా సేమియాలు అనేవి ఉడికిపోతాయండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే 1-2 నిమిషాలకే పరమాన్నం కొద్దిగా దగ్గర పడుతుందండి. ఇలా సేమియాలని పట్టుకుని చూస్తే ముక్కవ్వాలి, అంతవరకు సేమియాలని ఉడికించుకోవాలి. ఇలా సేమియా ఉడికిపోయిన తర్వాత ఇందులో యాలకులను వేసుకోవాలి. యాలక్కాయ పౌడరే కాకుండా పైన ఉండే యాలక్కాయ తొక్కలను కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని 1 కప్పు సేమియాలకి 1 కప్పు బెల్లం తురుముని వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి కలపకుండా ఉంచినట్లయితే బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉంటుందండి.
స్టవ్ మీదనే ఉంచి బెల్లం వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా బాగా కరిగిపోయి ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసినట్లయితే పాలు అస్సలు విరగవండి. నార్మల్ బియ్యం పరమాన్నం చేసినప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చల్లారినా కూడా అస్సలు చిక్కబడదండి. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేసిన ఈ సేమియా పరమాన్నం మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.